హాయ్ ఫ్రెండ్స్, నేను మీ loverboy lakshminarayana. తెలుసు కదా మీ అందరికీ. నేను చెప్పాను ఫ్రెండ్స్, నేను చెప్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ loverboy lakshminarayana చెప్తే జరగాల్సిందే. 13వ తారీఖు రమ్య హౌస్లోకి వచ్చిన తర్వాత అందరూ షాక్ అవుతారని చెప్పానా? మొత్తం షాక్ అయ్యారు ఫ్రెండ్స్. ఆ రోజు రాత్రి 8 గంటలకు రమ్య అందరితో మాట్లాడడం జరిగింది, చూశారు కదా. మళ్ళీ గ్రూప్ డిస్కషన్ కూడా జరిగింది. భరణి గారు అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ రోజు అయితే మొత్తం లగేజ్ మొత్తం షిఫ్ట్ చేసేసారు లోపల నుంచి. అందరూ ఇండివిజువల్గా పడుకునే వాళ్ళు కదా, అక్కడంతా వాళ్ళ రూమ్స్ అవి ఉండేవి కదా. అలా లేకోకుండా మొత్తం అంతా హాల్లోకి బయటికి రావడం జరిగింది. నాకే ఆశ్చర్యం వేసింది. మరి అదేంటి మార్నింగ్ 11 గంటల 15 నిమిషాలకి గోధుమ పిండి డిస్కషన్ జరిగింది. అది కూడా మరి భరణి గారి మీటింగు. రమ్య అందరితో పాటు మాట్లాడుతూ ఉంది. ఉదయం మళ్ళీ 8:30 గంటలకైతే అక్కడ అందరూ డ్యాన్స్ చేశారు, అందరూ అలర్ట్ అయ్యి డ్యాన్స్ చేశారు. మళ్ళీ ఇమానిల్ కూడా డ్యాన్స్ చేయబోతున్నాడు, చేశాడు కూడా. తనుజ అంటుంది ఇమానిల్ తోటి మీ షర్ట్లు బాగున్నాయి ఏమో, చాలా బాగుంది ఇమానిల్ అని మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఇంకోటి ఇంకా రమ్య గురించి చెప్తే ఆ రోజు రోజ్ కలర్ శారీ కట్టడం మామూలుగా లేదండి, చాలా బాగుంది. హౌస్లో ఆ మహాలక్ష్మి నడుచుకుంటూ రావడం అనిపించింది నా కళ్ళకైతే, నేనే మైమర్చిపోయాను. మళ్ళీ తర్వాత ఇంకా గ్రూప్ డిస్కషన్ జరుగుతూనే ఉంది, అక్కడ చాలా బాగుంది అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, ఓకే బట్ బాగుంది. మళ్ళీ ఆ రోజు 11 గంటలకు టిఫిన్ గురించి అక్కడ మాధురి గారు అందరితో గొడవ పడడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ గొడవ జరుగుతుంటే రీతు చౌదరి, సుమన్ శెట్టి అక్కడ వాళ్ళ డిస్కషన్, అక్కడ ఏంది ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అని ఆ డిస్కషన్స్ మామూలే కదా. ఇక దివ్య సీరియస్ అవ్వడము, భరణి గారు ఆమెతో మాట్లాడి ఆమెను కూల్ చేయడము, అలా కాదు కొంచెం కూల్గా ఉండు అని మాట్లాడడము చాలా వరకు ఓకే కరెక్ట్ అనిపించింది. తర్వాత రమ్య భోజనం చేస్తూ సీరియస్గా ఉండడం, మాధురి గారితో మాట్లాడుతుంది. పప్పు చేయాలంటే అదేంటి 2 కప్పులకి ఒక బకెట్ నీళ్ళు పోయడము, నాకే ఆశ్చర్యం వేసింది. ఓకే బట్ అలా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ వైల్డ్ కార్డ్స్తో వచ్చాం మనము, మనం అందరం ఒక యూనిట్తో ఉండాలనేసి రమ్య వాళ్ళందరితోటి మాట్లాడడం చాలా బాగా అనిపించింది నాకు. ఇక గ్రూప్ డిస్కషన్స్ ఉంటుంది కదండి, గ్రూప్ టీమ్ చేయాలి, మనం ఇలా ఉండాలి అలా ఉండాలి, మనం అందరితోటి బాగుండాలి, మనం ఫైట్ చేయాలని రమ్య ఒక టీం నడిపిస్తుందని నాకు అనిపిస్తూ ఉంది. తర్వాత గేమ్ ఆడేటప్పుడు ఆ పైప్లో నుంచి బాల్ వచ్చినప్పుడు ఆ బాల్ తీసుకొని నడుచుకుంటూ పరిగెడుతూ ఉన్నారు. ఆ బాల్ని కూడా క్యాచ్ చేసింది రమ్య. రమ్యని ఆ బాల్ పట్టుకోగానే చుట్టుముట్టేసి ఆ బాల్ లాక్కోవాలని ట్రై చేస్తారు, కానీ రమ్య వదలలేదు, చాలా చక్కగా ఆడింది. తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా ఆ బాల్ని తీసుకొని గట్టిగా పట్టుకుంది, కానీ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు లేడీస్ లాగేయాలని ట్రై చేశారు, కానీ అది వాళ్ళ వల్ల కాలేదు. రమ్య ఆ బాల్ను గట్టిగా పట్టుకొని ఉంది, ఎవరికి ఇవ్వలేదు, వదిలే ఛాన్స్ కూడా ఇవ్వలేదు ఎవరికి. అయినా అక్కడ వాళ్ళు మాట్లాడారు. ఈ బాల్ను ఆమె ఏం చేసిందంటే ఈ బాల్ను ఒకరికి ఇవ్వాలనేసి ఆమె ఫిక్స్ చేసింది అనుకున్నారు బాగా రమ్య. ఆ బాల్ని రాముకి ఇచ్చారనమాట. రాముకి ఇచ్చిన తర్వాత అతను ఈ బాల్ నేను అడగలేదే, నాకెందుకు ఇచ్చారు అని ఆమె మాట్లాడడం జరిగింది. బాల్ ఇచ్చిన తర్వాత తీసుకోండి బాస్, తీసుకొని గేమ్ ఆడండి. ఓకే ఎందుకు డిస్కషన్, రమ్య ఇచ్చిన తర్వాత తీసుకొని ఆడాలి, నేను అడగలేదు కదా, నాకు ఎందుకు ఇస్తున్నారు మీరు బాల్ అని అడుగుతున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా. ఓకే ఫైనల్గా నాకు అనిపించింది రమ్య రీతు చౌదరిని సేవ్ చేసింది ఫ్రెండ్స్, నాకు అది మాత్రం బాగా నచ్చింది. మీరు కూడా సపోర్ట్ చేయండి. ఆల్ the best అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య. ఇప్పుడు పిల్లి వాయిస్.
Meow, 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 meow.